నమస్తే, welcome to ARK TV. ప్రపంచవ్యాప్తంగా ఉన్న allu arjun fans pushpa 2 movie కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ భారీ యాక్షన్ మూవీ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. గతంలో ఈ మూవీ మేకర్స్ సినిమాను 2024 ఆగస్ట్ 15వ తేదీన విడుదల చేస్తామని ప్రకటించారు. అయితే పుష్ప మూవీలో allu arjun స్నేహితుడిగా నటించిన నటుడు జగదీష్ ప్రతాప్ బండారి అరెస్ట్ అవ్వడంతో ఆ మూవీ అనుకున్న సమయానికి విడుదల కాదని అనుకున్నారు. సినిమా విడుదల వాయిదాపై జోరుగానే ప్రచారం సాగింది. గత కొద్ది రోజుల నుంచి pushpa 2 movie వాయిదా పడుతుందని సినీ వర్గాలన్నీ అనుకున్నాయి. అయితే ముందుగా ప్రకటించిన తేదీలోనే సినిమా విడుదలవుతుందని మేకర్స్ క్లారిటీ ఇచ్చేశారు. 2024 ఆగస్ట్ 15వ తేదీనే పుష్పగాడు థియేటర్లలో కనిపిస్తాడని మూవీ మేకర్స్ ప్రకటించడంతో allu arjun ఫ్యాన్స్ ఫుల్ జోష్లో ఉన్నారు. allu arjun సుకుమార్ కాంబోలో 2021లోనే పుష్ప the rise movie విడుదలై భారీ వసూళ్లను సాధించింది. పుష్ప మూవీలో రష్మిక చేసిన శ్రీవల్లి పాత్ర ఎంతో ఫేమస్ అయింది. అలాగే అందులో ఫహద్ ఫాజిల్ నెగిటివ్ షేడ్లో కనిపించాడు. మొదటి షాట్లో ఆయన తక్కువ సమయమే కనిపించినా రెండో పార్ట్లో ఆయన ఎక్కువసేపు ఉంటాడని మేకర్స్ తెలిపారు. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ అందించే పాటలన్నీ అద్భుతంగా ఉంటాయని మేకర్స్ ప్రకటించారు. పుష్ప పార్ట్ 1కు ఉత్తమ నటుడిగా allu arjun, ఉత్తమ సంగీత దర్శకుడిగా దేవిశ్రీ ప్రసాద్ జాతీయ అవార్డులు అందుకున్న తర్వాత మరింత జోష్గా వాళ్ళిద్దరు పనిచేస్తున్నారని మేకర్స్ తెలిపారు.